హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చెన్నై బీచ్ని. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే మెరీనా బీచ్ కాదు, కానీ మెరీనా బీచ్ ఆ, ఇండియాలోకే ఫస్ట్ లాంగెస్ట్ బీచ్ అనమాట. వరల్డ్లోకే సెకండ్ లాంగెస్ట్ అర్బన్ బీచ్ అనమాట. Marina beach thirteen kilometres longest అనమాట. ఇక్కడ వాటర్ చూడండి, స్కై బ్లూ కలర్లో ఉంది కదా. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే నీలాంకరై దగ్గర ఉన్న బీచ్ అనమాట. ఇక్కడైతే పొల్యూషన్ కూడా లేదు, బీ- చాలా నీట్గా ఉంది. మా చిన్నోడైతే బాగా ఎంజాయ్ చేశాడనమాట. బీచ్ టాయ్స్ తెచ్చుకొని అందులోకి శాండ్ మొత్తం వేసుకొని ఆ, చాలా బాగా ఆడుకొని ఎంజాయ్ చేశాడు. కిడ్స్ ఆడుకోవడానికి పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట. బీచ్కి వెళ్ళేటప్పుడు శాండ్ టాయ్స్ తీసుకెళ్లారంటే ఆ, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఎక్కువసేపు ఆడుకుంటారనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఈవినింగ్ టైం అలా వెళ్ళారంటే ఆ, ఎండ కూడా ఉండదు. ఈవినింగ్ టైమ్స్లో లేదంటే మార్నింగ్ టైమ్స్లో వెళ్ళడం వల్ల ఎండ కూడా ఎక్కువ ఉండదు, డి విటమిన్ కూడా మీకు వస్తుందన్నమాట. కొన్ని బీచెస్ అయితే బాగా క్రౌడీగా ఉంటాయి, కానీ ఈ బీచ్ అయితే ఆ, అసలు క్రౌడీగానే లేదు. ఫ్యూ మెంబర్స్ మాత్రం ఉన్నారనమాట. ఎక్కువ చూడండి కిడ్స్ ఉన్న ఫ్యామిలీసే ఉన్నారు. ఆ, చూ ఇక్కడ చూసారు కదా ఎంత బాగా శాండ్తో మౌంటైన్స్ కట్టి ఆడుకుంటున్నారు. సో పిల్లలు అయితే బీచ్కి తీసుకెళ్తే ఎప్పుడో ఒకసారి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ, ఇంకా ఈ బీచ్ సైడ్ అయితే హౌసెస్ చాలా బ్యూటిఫుల్ హౌసెస్ ఉంటాయి. చాలా నియరర్గానే చాలా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కట్టుకున్నారనమాట. అలా బీచ్ దగ్గరలో హౌసెస్ కట్టుకోవాలన్నా చాలా ధైర్యం ఉండాలి. బీచ్ వ్యూ హౌసెస్ చాలా కాస్ట్లీ. అంత ఖర్చు పెట్టి కొనుక్కున్న రిస్క్ చాలా ఎక్కువ అనమాట. నేనైతే ఒక ఆర్టికల్ చదివాను. ఆ, ఇలాగనే బీచ్ దగ్గరలో ఒక హౌస్ ఉన్నిందనమాట. ఆ ఇంట్లో పిల్లలు గేట్ లోపల ఆడుకుంటున్నారు. పిల్లల్ని చూసుకోమని వాచ్మెన్కి చెప్పి వాళ్ళ అమ్మ అయితే లోపలికి వెళ్ళిందంట. సడన్గా సునామీ వచ్చిందంట. పిల్లలు సడన్గా వాటర్ లెవెల్స్ రైజ్ అవ్వడం, దగ్గరికి రావడం చూసి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మకు చూపించారంట. అందరూ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయారంట. బీచ్లో నుంచి ఒక బైబిల్ బుక్ అయితే ఆ, కొట్టుకొని వచ్చి ఆ, వాళ్ళ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పూజ రూమ్ కిటికీకి అయితే తగులుకునిందంట. ఆ ఆ లెంత్ వరకే వాటర్ వెళ్ళి ఇంకా సడన్గా మళ్ళీ బీచ్ లోపలికి వెళ్ళిపోయిందంట వాటర్. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడం వల్ల వాళ్ళు కొంచెం సేఫ్ అయ్యారనమాట. పిల్లల నాన్న అయితే పైలట్ కమాండర్, తను కూడా ఉన్నారంట. వాళ్ళ పెట్ డాగ్ని గేట్ దగ్గర కట్టి ఉంచడం వల్ల తప్పించుకోలేకపోయిందంట. డాగ్స్ అయితే వాటర్లో స్విమ్ చేయగలవు. అది అలానే తప్పేయడం వల్ల చైన్తో కట్టి వేసినా కొంచెం లూజ్గా ఉండడం వల్ల స్విమ్ చేసుకుంటూ ఆ, కొంచెం ట్రై చేయడం వల్ల అదైతే బతికిందంట. సో కొంచెం సేపటికి మళ్ళీ వాటర్ బ్యాక్ మళ్ళీ బీచ్లోకి వెళ్ళిపోవడంతో ఆ ఇంట్లో అందరూ సేవ్ అయిపోయారు. కానీ సునామీ టైంలో ఆ బీచ్లో నుంచి కొట్టుకొచ్చిన బుక్ అయితే అలానే కిటికీలో ఉండిపోయిందంట. ఆ బుక్ని వాళ్ళు భద్రంగా దాచుకున్నారంట. ఇక చూసారు కదా, బీచ్కి దగ్గరలో చాలా బిల్డింగ్స్ అయితే కట్టుకున్నారు. బీచ్ వ్యూని బాగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ కొంచెం రిస్క్ అయితే ఉంటుంది.
ఎవరి ఇష్టాలు వాళ్ళవి.
Thank you for watching my video. Thank you.